అప్పుడు ఆకాశానికి ఎప్పుడు పెరిగిపోయాడో అప్పుడు సూర్య సూర్యభగవానుడు విజయస్తు కుమారాన్ని దీవించాడు. ఒక విధంగా సూర్యభగవానుడు ఆంజనేయ స్వామికి బా బాల్యంలో విద్య నేర్పించినటువంటి గురువుగారు అనమాట. ఒక విధంగా అల్లుడు. ఎట్లంటే సువర్చలదేవి తన కుమార్తె, సూర్యభగవాన్ కుమార్తె, ఆమె ఆంజనేయ స్వామి యొక్క దేవ దేహానికి ముగ్ధురాలయ్యి, స్వా తండ్రి నేను ఆంజనేయుని తప్ప ఇతరులను పరిణయమాడను, ఈ జన్మకు ఆంజనేయుడు నా భర్త అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్ర సూర్యభగవానుడు నాయన ఆంజనేయ నా కుమార్తెను పెళ్లి వివాహం చేసుకొని చెప్పగా, లేదు స్వా స్వామి నా తప్పు ఏదన్నా ఉంటే మన్నించండి, గురుపుత్రిక సోదరుతో సమానంగా భావించాను, నాకు ఎటువంటి గురుదేశం లేదు, కాబట్టి నేను వివాహం చేసుకోవడానికి వీలు కాదు, నేను ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండాలనుకున్నాను, చిరంజీవిగా ఉండాలనుకున్నాను, కానీ తగదు గురుగారు అని చెప్పి చెప్పగా అప్పుడు ముక్కోటి దేవతలు వచ్చి, నాయన నీ ఆని నీ చిరంజీవి తత్వానికి ఎటువంటి ఆటంకం జరగదు, నువ్వు నీ గురువుగారి యొక్క పుత్రికను సువర్చలాదేవిని పరిణయం చేసుకొని నీ యొక్క దేహంలో చేర్చుకో, వాటికి గురు దక్షిణ చెల్లించిన వాడవైతావు, నీ నీ కోరిక కోరిక నెరవేరుతుంది అని చెప్పగా అప్పుడు ముక్కోటి దేవతల ఆజ్ఞ మేరకు సువర్చలాదేవిని సూర్యభగవాన్ కుమార్తెను తను వివాహం చేసుకుని తనలో ఐక్యం చేసుకున్నాడు.